నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ టేస్టీ టేస్టీగా ఉండే దాల్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక మూడు టమాటాలని అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బరు, కరివేపాకు, కొంచెం ఎండుమిరపకాయలు తీసుకొని ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దాల్ కర్రీ కోసమని ఒక కప్పు కందిపప్పుని, అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు పొట్టు పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పు మీరు కావాలంటే పొట్టు లేనిదైనా తీసుకోండి. ఈ మూడుని మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్లోకి యాడ్ చేసి వాష్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకే టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉండనివ్వాలి. ఇప్పుడు మన పప్పు ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని సోక్ చేసుకొని రసాన్ని తీసుకొని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు దీంట్లోకే ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయాలి. ఇదంతా ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఇలా టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని అలాగే ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకే ఒక ఐదారు కచ్చా పచ్చాగా చేసుకున్న వెల్లుల్లిని కూడా ఇందులోకి యాడ్ చేయాలి. అలాగే కొంచెం సాల్టు, కొంచెం పసుపును కూడా ఇందులోకి యాడ్ చేసి ఇదంతా బాగా మగ్గనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇదంతా మెత్తగా అయ్యేటట్లు టమాటాలు మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోండి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను గరం మసాలాను కూడా ఇందులోకి యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము చింతపండు రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసి ఇది కూడా ఒక వన్ మినిట్ అలా బాగా ఉడకనివ్వాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకే మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పప్పును కూడా ఇందులోకి యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇక్కడ టేస్ట్ను ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు సాల్ట్ తగ్గినట్లు అనిపించి ఒక హాఫ్ స్పూను యాడ్ చేశాను. అంతేనండి, మన దాల్ కర్రీ ఉడికిపోయినట్లే. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి ఇది చపాతీ లేకైనా బాగుంటుంది, అలాగే జొన్న రొట్టె అయితేనేమి పూరీలేకి, అన్నం లేకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు.